తిరుసభ కట్టడాలు ఆరు. మొదటిది, ఆదివారములలోనూ అప్పు పండుగలలోనూ శరీర కష్టమైన పనులను చేయక నిండు పూజలో పాల్గొందువుగాక. రెండు, ఏడాదికి ఒక్కసారైనను పాప సంకీర్తనము చేయుదువుగాక. మూడు, పాస్కా పండుగ దినములలోనూ దివ్య సప్రసాదమును లోకొనుదువుగాక. నాలుగు, తపస్సు కాలములో వచ్చు శుక్రవారమందును విభూది బుధవారమందును పెద్ద శుక్రవారమందును మాంసము భుజింపగా ఉపవాసమును ఆచరించుదువుగాక. ఐదు, తిరుసభ చట్టములను మీరి వివాహము చేసుకొనక యుందువుగాక. ఆరు, విచారణ గురువులకు సహాయము చేయుదువుగాక. ఆమేన్. ఇప్పుడు సర్వేశ్వరుని ఆజ్ఞలు పది. మొదటిది, సర్వేశ్వరుని మాత్రమే ఆరాధించుదువుగాక. రెండు, సర్వేశ్వరుని నామమును వ్యర్థముగా పలుకగా యుందువుగాక. మూడు, సర్వేశ్వరుని పండుగ దినములను పరిశుద్ధపరచుదువుగాక. నాలుగు, తల్లిదండ్రులను గౌరవించుదువుగాక. ఐదు, నరహత్య చేయక యుందువుగాక. ఆరు, మొహపాపములను చేయక యుందువుగాక. ఏడు, దొంగలింపగా యుందువుగాక. ఎనిమిది, అబద్ధ సాక్ష్యము పలుకగా యుందువుగాక. తొమ్మిది, మోహ తలంపులను తలంపగా యుందువుగాక. పది, పరుల సొమ్మును ఆశింపగా యుందువుగాక. ఈ పది ఆజ్ఞలు రెండు ఆజ్ఞలలో ఇమిడియున్నవి. అందులో ఒకటి, సకల వస్తువుల కంటే సర్వేశ్వరుని అధికముగా ప్రేమించుదువుగాక. రెండు, నీ వలె సమస్త జనులను ప్రేమించుదువుగాక. ఆమేన్.